రైతులకు ఎన్ని కష్టాలు ఉంటాయి చూడండి. అందరికీ తెలియాలని ఈ వీడియో పెడుతున్నాను. ఇది మా పొలం అండి. మినిమం ఒక 2 ఎకర్స్ ఉంటుంది, అంతకు ఎక్కువ ఉంటుంది మా దగ్గర. కానీ ఇక్కడ ఏంటంటే 2 బోర్లు ఉన్నాయి మావి. ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నది ఒక బోరు. ఇది కేవలం 2 ఎకరాలకు మాత్రమే సాగు చేస్తాము. అయితే మేము ఏంటంటే బోర్ ఉంది కదా అని చెప్పి 2 ఎకరాలకు వరికి మేము నారు చల్లాము, ఆల్రెడీ అంతే ప్రిపేర్ చేశాము. ఏమైందంటే సడన్గా బోర్ అనేది ఖరాబ్ అయిపోయింది. ఆ బోర్ని ఏంటంటే మళ్ళీ రిపేర్ చేయించాము. చేపించేటప్పుడు ఏంటంటే మాకు అక్కడ బోర్లో ఒక 9 నుంచి 10 పైపులు ఉంటాయి లోపలికి. తీసిన తర్వాత మళ్ళీ ఏంటంటే మా పైపులను మళ్ళీ దింపాము. బోర్ మంచిగా రిపేర్ చేసిన తర్వాత 5 పైపులకే ఇక ఆగిపోయింది. ఏంటంటే సడన్గా ఏమైపోయిందంటే లోపల మట్టి అనేది జామ్ అయిపోయి కూడుకపోయింది. ఇప్పుడు ఏంటంటే వాటర్ ఏంటంటే ఆగి కూడా వస్తలే వస్తలే. నిమిషం తర్వాత అది ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు వాటర్ వస్తున్నాయి. అంటే చూడండి రైతులకు ఎంత ఇబ్బంది ఉంటుంది అసలు. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఏం చేయాలి మేము, మీరే చెప్పండి. ఇప్పుడు 2 ఎకరాల భూమి ఏ పంట వేయకుండా ఖాళీగా ఉంటుంది, అవునా? సేమ్ అదే విధంగా కౌలు రైతే ఉన్నాడు అనుకోండి, తను ఎంత బాధపడాలి. ఇట్లా చాలామంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.